రేపు కార్తీక బుధవారం రోజు మిరియాలతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటలలో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు. రేపు కార్తీక బుధవారం మీ ఇంటిలో ఉన్న మిరియాలతో ఈ పరిహారాన్ని చేస్తే మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. మిరియాలు ఆరోగ్యపరంగా మేలు చేస్తాయి. అలాగే మిరియాలతో పరిహారాలు చేయటం వల్ల డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మనలో చాలామంది డబ్బును సంపాదిస్తారు. అలాగే కొంతమంది డబ్బును సంపాదించడానికి మార్గాలు వెతుక్కుంటారు. కానీ డబ్బు సంపాదించడానికి వారి వారికి ఒక అవకాశం కూడా దొరకదు. మనందరి జీవితాలలో డబ్బు ఒక ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే వారి దగ్గర జనాలు ఈగల్లాగా ఉంటారు. డబ్బు ఉన్నవారిని, డబ్బు లేని వారిని ఈ సమాజం వేరువేరుగా చూస్తుంది. కొంతమందికి డబ్బుకు లోటు లేకపోయినా వారి జీవితం ఏదో ఒక సమస్యతో నిండి ఉంటుంది. మరికొంతమందికి ఆర్థిక సమస్యలే ముఖ్యమైన సమస్యలుగా ఉంటాయి. ఒకవేళ మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా లేకపోయినా మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు అంటే దానికి ప్రధానమైన కారణం నరదృష్టి. కొంతమంది తెలిసి తెలియక మీ ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉంటారు. మీ ఇంటిపై లేదా మీ ఇంటిలోని వారిపై ఇతరుల చెడు దృష్టి పడినప్పుడు వారికి ఆరోగ్యపరంగానూ ఆర్థిక పరంగానూ సమస్యలు వస్తాయి. పీడకలలతో బాధపడిపోతూ ఉంటారు. అందరితో కలిసి మెలిసి ఉండలేకపోతారు. ఇలా మీ ఇంటిలోని వారు ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే రేపు కార్తీక బుధవారం రోజు మిరియాలతో ఈ చిన్న పరిహారం చేయండి. మిరియాలతో ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంటి వాతావరణం మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లో మీపై ఉన్న చెడు శక్తి అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మరి రేపు కార్తీక బుధవారం మిరియాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే పరిహార శాస్త్రంలో నల్ల మిరియాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మిరియాలు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి మంచి మూలికగా పనిచేస్తాయి అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మిరియాలు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. మీ జీవితంలో ఉన్న చీకటిని తరిమి కొడతాయి. అయితే నల్ల మిరియాలతో ఏం చేయాలి అంటే రేపు కార్తీక బుధవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి.
ఈరోజు తలస్నానం చేయాలి. అలాగే పూజ కూడా చేసుకోవాలి. పూజ చేసిన తర్వాతే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏమీ తినకుండా చేయాలి. మీరు ఉదయం ఈ పరిహారం చేసిన, సాయంత్రం ఈ పరిహారం చేసిన స్నానం ఖచ్చితంగా మాత్రం చేయాలి. అలాగే దీపం కూడా వెలిగించుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ప్రమిదను తీసుకోండి. మన అందరి ఇళ్లలో ప్రమిదలు ఉంటాయి కదా. ఒక ప్రమిదను తీసుకొని అందులో ఆవాల నూనెను వేసుకోవాలి. ఈ పరిహారంలో ఆవాల నూనెను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారం నరదృష్టి నుండి బయటపడడానికి చేస్తూ ఉన్నాం కాబట్టి
ఆవాల నూనెను మాత్రమే వాడాలి. ఆవాల నూనెను పోసి నాలుగు వత్తులను ఆ ప్రమిదలో వేసుకోవాలి. నాలుగు వత్తులు ప్రమిదలో ఒక్కొక్క వైపు ఒక్కొక్క వత్తిని వేయాలి. ఆ నాలుగు వత్తులు నాలుగు దిక్కులను చూస్తున్నట్లుగా వేసి దీపం వెలిగించుకోవాలి. అలా దీపం వెలిగించిన దానిలో తొమ్మిది మిరియాలను కూడా వేయాలి. మిరియాలను ప్రమిదలో వేశాక ఆ ప్రమిదను ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్ను పట్టుకొని ఇల్లంతా ఒక్కసారి తిరగాలి. అన్ని గదులలో తిరగాలి. ప్రతి గదిలో తిరిగేటప్పుడు మనసులో మా ఇంటిలో ఉన్న చెడంతా పోవాలి, మా ఇంటి వారిపై ఉన్న చెడు శక్తి అంతా పోవాలని అనుకుంటూ అన్ని గదులలో తిరిగి ఆ దీపం ప్లేట్ను ఏదైనా ఒక గదిలో మూలకు పెట్టండి. ఎవరికీ కనబడని ప్లేస్లో ఈ ప్లేట్ను పెట్టండి. ఈ పరిహారం మొదలు పెట్టే ముందు, అంటే దీపం వెలిగించే ముందు ఒక్కసారి టైంను చూసుకోండి. మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత అదే సమయానికి ఆ ప్లేట్లో పెట్టిన దీపాన్ని కదిలించాలి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటలకు ఈ పరిహారం చేస్తే మరుసటి రోజు ఏడు గంటలకు మిరియాలు వేసిన దీపం దగ్గరకు వచ్చి నమస్కరించుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే ఈ మిరియాల దీపం దగ్గరకు వెళ్ళాలి. ఆ తర్వాత ఆ ప్రమిదలలో వేసిన వత్తులను పక్కకు పెట్టాలి. మిరియాలను ఆ ప్రమిదలోనే ఉంచి రెండు కర్పూర బిళ్ళలను వేసి కర్పూరాన్ని వెలిగించాలి. ఆ మిరియాలను ఇలా కాల్చడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. నాలుగు వైపులా వత్తులను వేయటం వల్ల వచ్చే చెడంతా కూడా లాగేసుకుంటాయి. ఆ మిరియాలు ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీరు మార్పులను అయితే చూస్తారు. మిరియాలకు చెడు శక్తిని లాగేసుకునే శక్తి ఉంటుంది. ఇలా రేపు కార్తీక బుధవారం రోజున మిరియాల దీపం వెలిగిస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు తిరుగనేదే ఉండదు. చాలామంది మేము ఇతరుల ఏడుపుల వల్ల ఎదగలేకపోతున్నాము, మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఇంటికి ఈ ఒక్క ఫోటోని తగిలించండి. ఈ ఒక్క ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెడితే మీ ఇంటిపై, మీ వ్యాపారంపై ఎలాంటి చెడు శక్తి పనిచేయదు. కీడు కలిగించే చెడును లేదా దృష్టిని దిష్టి అంటారు. దీని గురించి ఒక నానుడి కూడా మనకు తెలిసినదే. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. దీని అనుభవం పొందిన వారికి దీని ప్రభావం ఎలా ఉంటుందో తెలుస్తుంది. దృష్టి అంటే చూపు. మనం చూసేది సహజంగా దేనినైనా చూడటం వలన హాని ఉండదు. కానీ ఈర్ష ద్వేషాలతో చూసే చెడు దృష్టి చాలా హాని చేస్తుంది. ఆ చెడు దృష్టి తాకి మనిషికైనా ఏ మనిషికైనా సరే, మరి దేనికైనా సరే మాడి మసి చేస్తుంది. దిష్టి నుండి కాపాడడానికి సర్వశక్తివంతుడైన శుభదృష్టి గణపతి ద్వారా బయటపడవచ్చు. అశుభ దృష్టి మిమ్మల్ని బాధించకుండా ఉండడానికి ఈ గణపతిని పెట్టుకోండి చాలు. మహా గణపతి యొక్క ముప్పై మూడవ రూపమే ఈ శుభదృష్టి గణపతి. విచిత్రంగా ఉంటుంది గణపతి రూపం. గణపతికి మహావిష్ణువు తర్వాత శంకు చక్రాలను ధరించిన శుభదృష్టి గణపతి ఒకడే. దిష్టి అనే దృష్టి నుండి మనల్ని రక్షించి సుఖ సంతోషాలను ఇవ్వగలడు. శుభదృష్టి గణపతి దివ్య రూపాన్ని ఇంట్లో పెట్టుకోవటం వలన మనకు దిష్టి బాధలు ఉండవు. ప్రతిరోజు ఆయన రూపాన్ని పూజించాలి. ఈ శుభదృష్టి గణపతిని కంపెనీలలో, ఫ్యాక్టరీలలో, ఆఫీసులలో, దుకాణాల్లో పూజించడం వల్ల దుష్టశక్తుల ప్రభావాలు తొలగి మంచి లాభాలు, అభివృద్ధి చేకూరుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ శుభదృష్టి గణపతిని ఆరాధించాలి. గృహంలో ఈ శుభదృష్టి గణపతి పటాన్ని కూడా పెట్టి ఉత్తర దిశ చూసేలాగా తగిలించుకోవాలి. పూజా గదిలో కానీ ఇంటికి వచ్చే అందరి దృష్టి ఆకర్షించే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ శుభదృష్టి గణపతి శత్రువులను సంహరించి యుద్ధ రంగం నుంచి వచ్చిన విజయంలా విజయలక్ష్మి వరించిన వీరునిగా సమర రూపంలో విజయోత్సవంతో దర్శనమిస్తాడు. ఈ దృష్టి గణపతి ఫోటోను మీ ఇంట్లో వ్యాపార స్థలంలో పెట్టుకొని మంచి శుభ ఫలితాలను పొందుకోండి.